Jesus ఆశీర్వాదం ప్రతిదినం ప్రభు సన్నిధి.
Praise the Lord. బాగున్నారా? మీరు బాగుండాలని ప్రతినిత్యం ప్రార్థిస్తూ ప్రభుని స్తుతిస్తూ ఉన్నాం పిల్లారా. జీసస్ ఆశీర్వాద మినిస్ట్రీ తరపున మీ అందరికీ శుభాభివందనాలు, దేవునికి స్తోత్రాలు. సంతోషకరం. ఈ పూట దేవుని వాగ్దానపు మాటతో మీ ముందుకు రావటం జరిగింది పిల్లారా. ఏమిటి ఈ దినం దేవుని వాగ్దానపు మాట? దేవుని పరిశుద్ధ గ్రంథం మనం చూస్తే పరమగీతాల గ్రంథం 3వ అధ్యాయము 4వ వాక్యం చదువుతున్నాను. అక్కడ ఇలా రాయబడిందండి: నేను వారిని విడిచి కొంచెం దూరం పోగా నా ప్రాణప్రియుడు నాకు ఎదురుపడెను. వదిలిపెట్టక నేను అతన్ని పట్టుకొని నా తల్లి ఇంటికి తోడుకొని వచ్చి తిని అన్న మాటలు కనబడతాయి. వదిలిపెట్టక అన్నది ఒక మాట, కొందరిని విడిచి దూరంగా పోగా అన్న మాట మనం జ్ఞాపకం చేసుకోవాలి. మరి ఈ దినం వాగ్దానంగా దేవుడు సెలవిస్తున్న మాట ఏమండి? వెతికినప్పుడు దొరికిన ఆ సందర్భాన్ని దుర్వినియోగ పాలు చేయక సద్వినియోగ పాలు చేసుకున్నాను అన్న విషయాన్ని అక్కడ ఆమె చెప్పినట్లు మనం చూస్తాం. పిల్లరా, ఒక ఉన్నతమైన మాటను దేవుడు దయచేస్తున్నాడు. ఈ వాగ్దానం వీక్షిస్తున్న మనకి, మీకు ఏమని అంటే, ఏమి విడిచిపెట్టకుండా ప్రభువుని వెతికితే దొరుకుతాడంటారా? దొరకడు కదా. మరి కాస్త దూరం అని రాయబడి ఉంది. ఓ ఏకాంతమైన, ఓ దేవునిని దగ్గరకు తీసుకొచ్చుకోగలిగిన స్వభావపు ఆలోచనతో మన మైండ్లో ఉన్న ప్రతి తలంపులు మోకరించగానే మనసును తొలిచేస్తూ ఉంటాయి, అవి ఇవి అని. వాటన్నిటిని దూరపరుచుకొని ఆ మహారాజ్యము నుంచి ప్రకాశించే మహిమ రాజ్యం కలిగిన ప్రకాశమైన వెలుగును చూస్తూ ముందుకు అడిగేయగలిగితే ఏమండి, ఖచ్చితంగా ప్రభు దొరుకుతాడు. ఆమెకు దొరికాడట. హల్లెలూయా. దొరికిన పాట వదిలిపెట్టక తన తల్లి ఇంటికి తీసుకొచ్చుకున్నదనే విషయం రాయబడింది. ఒకసారి ఆలోచిద్దాం. వెతుకుతున్నాం కానీ ఏమండి దొరకట్లేదు, చూస్తున్నాం కానీ కనబడట్లేదు, తడుతున్నాం కానీ తెరవబడట్లేదు, అడుగుతున్నాం కానీ ఈబడట్లేని పరిస్థితుల్లో అందరు కాదండి, కొందరు ఉన్నారేమో. ఒకవేళ తీసుకునేవాళ్ళు సులువుగా, తెలివిగా, భక్తిగా, భయంగా ప్రభు దగ్గర తీసుకుంటున్నారు. వారు వర్ధిల్లుతూనే ఉన్నారు. ఇంకా ప్రభు వాళ్ళు వర్ధిల్లింప చేయని దేవునికి మహిమ. మరి లేని వారు కూడా వర్ధిల్లాలన్నది ప్రభు ఉద్దేశం. అందుకే అంటాడు, అభివృద్ధి పరుచుకోవాలి అని అన్నాడు. అదే మాట 2 నాణ్యములు ఇచ్చిన వ్యక్తి 2 సంపాదించి 4 చేశాడట. మరి ఒకటిచ్చిన వ్యక్తి ఒకటిని 2 చేయాలి కదా, చేయలేదట. ఇక్కడ ఆమెకి దొరకంగానే వదిలిపెట్టక, హల్లెలూయా. ఈరోజు ఆత్మీయతను ఎంతమంది వదిలేస్తున్నారో, విశ్వాసాన్ని ఎంతమంది ఏమండి తక్కువ చేసుకొని పొందుకోవాల్సిన సందర్భానికి ఆగిపోతున్నారు. ఈ పోటీ వాగ్దానపు మాట వీక్షిస్తూ దూరాన సమీపాన ఉన్న పిల్లరా, ఆడ ఒక మాట రాయబడింది చూడండి, ఎంత చక్కగా ఉందో. నేను వారిని విడిచి కొంచెం దూరం పోగా నా ప్రాణప్రియుడు నాకు ఎదురుపడెను, వదిలిపెట్టక నేను అతన్ని పట్టుకుంటుని, నా తల్లి ఇంటికి తోడుకొని వచ్చి తిని. మనలో ఉన్న బలహీనతలను విడిచిపెట్టి ప్రభు దగ్గరికి మనం వెళ్ళగలిగితే పిల్లరా, ప్రభు ఇవ్వవలసినది ఆయన మనతో కూడా వచ్చి ఖచ్చితంగా నీ ఇంట్లో చేరి నీకు మేలు కలిగినట్లు చేస్తాడు. ఆమేన్. ఎందుకంటే ఆయన అడుగుపెట్టు ప్రతి కుటుంబము సస్యశ్యామలంగా దీవెనకరంగా ఉండాలన్నదే మన ప్రభు అయిన యేసయ్య ఉద్దేశం. బహుశా మీరు చూస్తూ ఉంటారు, బాగుండేవారు కనబడతారు, పరిస్థితులు బాగలేని వాళ్ళు కనబడతారు. అట్లని బాగలేని వారు ఎందుకు పనికిరారు అందామా? అట్లా అనకూడదు. వాళ్ళకి తెలియదేమో బహుశా ఎలా ప్రభునందు తీసుకోవాలో, వాళ్ళకి తెలియకపోయిందేమో విషయం. దేవుడు పరిశుద్ధుడు, మీరు పరిశుద్ధులై ఉండి తీసుకోండి ఆయన కాడ కావలసిన మేళ్ళులు అని నీ వంతు నువ్వు తెలియజేయగలిగితే దేవుడు సంతోషిస్తాడు కదా. మరి ఏ పరిస్థితులు ఈ వాక్యం వింటున్నావో, సమృద్ధిలో ఉంటే లేని వారిని చూసి అసహించుకోకుండా వారికి కూడా సహాయం చేయటానికి నీ మనసును ప్రేరేపించు. ఒక్క పూట వారి కొరకు ప్రార్థన చేయటానికి నిన్ను నువ్వు వంచు. దేవుని ఎదుట దేవునితో తరచుగా మాట్లాడే అనుభవం నీకుంది కనుక తెలియని వారికి పరిచయం చేయి. దొరుకుతాడు ప్రభువు, వదిలిపెట్టక ఆయన పాదాలు పట్టుకోవాలి మనం అని తెలియజేయి. మరి మాటలు వీక్షిస్తూ దూరాన సమీపాన ఉన్న ప్రియ సహోదరి సహోదరులారా, లేని వారి పట్ల ఉన్నవారి పట్ల ఓ నిలకడైన మనసుతో ముందుకు అడిగేద్దాం. నిత్య కృపలో ప్రభు నిన్ను నడిపించుగాక. ఆమేన్. ప్రార్థన. పరిశుద్ధుడైన మా తండ్రి, మీ కొందనాలు. ఈ వాగ్దానం వీక్షిస్తూ దూరాన సమీపాన ఉన్న నీ ప్రియ పిల్లలను దర్శించి బలపరిచి కృపతో నింపి ముందుకు కొనసాగింపచేసి నాయన దీవించి మీ నామ మహిమ పొందమని పరిశుద్ధుడైన యేసు నామంలో ప్రార్థన చేయుచున్నాము తండ్రి. ఆమేన్. ఆమేన్. Praise the Lord. God bless.